హాయ్, గుడికి వెళ్తుంది ఫ్రెండ్స్ మా చెల్లెలు. శారీ కట్టుకుంది.
వీడియోలో పట్టలేదు కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ పడుతుంది ఫోటో.
అబ్బో రీల్ చేస్తుంది ఫ్రెండ్స్ మా చెల్లెలు.
నేను తీయలేను, నేను నార్మల్గా ఒక్కదాన్ని ఉంటేనే చేసుకోలేను, మధ్యలో నువ్వు ఒకదానివి. పోయి కూడా వచ్చారు మీరు తయారైనాక. ఎవరు వాళ్ళు? అందరి గురించి చెప్తుంటారు ఎందుకమ్మా, సైలెంట్గా ఉండలేనా?
ఇటు చూడే, ఇటు చూడు.
ఎవరు వాళ్ళు?
చూసారు ఫ్రెండ్స్ మా ఇంటి ముందు ముగ్గు ఎంత బాగుందో. ఒకసారి అయితే మా లైన్ అయితే తీస్తున్నాను. ఇక్కడ చూడండి తామర పువ్వు ఎంత బాగుందో. సో చాలా అంటే చాలా మిస్ అవుతాం అనమాట మా ఇంటిని, చాలా అంటే చాలా. అండ్ అలాగే మేము మీకు చెప్పలేదు కదా, ఇంట్లో ఒక రెండు సోఫాస్ అయితే తీసేసాము బయటకి. ఇక్కడైతే డిమార్ట్ నుంచి మా బ్రో సరుకులు తీసుకొచ్చాడనమాట. గ్రాసరీస్ ఏమేమి లేవో అవన్నీ తీసుకొచ్చాడు. అవే చూస్తున్నారు ఇక్కడ, చదువుతున్నారు అనమాట మమ్మీ వాళ్ళు. ఇంకేంటి ఫ్రెండ్స్, సో ఈ విధంగా అయితే ఇంకా సండే కదా, అలాగే మా మరిది మరిది గారు కూడా వచ్చారు కాబట్టి మటన్ తీసుకొచ్చేసి అలాగే ఇంకా డిమార్ట్కి కూడా వెళ్ళేసి వచ్చాడనమాట మా బ్రో. ఈ విధంగా అయితే సండే రోజు మేమైతే మంచిగా నాన్ వెజ్ తోటి ఎంజాయ్ చేసి ఈవినింగ్ అయితే
అసలు నేను వెళ్ళను అని అని చెప్పి ఇంత పెద్ద లగేజ్ తీసుకొచ్చి పది రోజులకే వెళ్ళిపోతున్నా మా సిస్టర్ గారు. చదువుకుంటుండి వాళ్ళ హస్బెండ్ వచ్చేలేకి పది రోజులకే పారిపోతున్న సిస్టర్ గారు.
మా హస్బెండ్ మా హస్బెండ్ బతిలాడు, నేను లేకపోతే ఉండలేను.
చూడండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్లు తింటుర్రు చిన్నపిల్లలు. నాకైతే ఐస్ క్రీమ్ లేదు. మా పాప చూడండి, నా బిడ్డ ఎలేక నాకు ఇస్తుంది ఐస్ క్రీమ్. ఏది మమ్మీ? అమ్మో చిన్న బిడ్డ కూడా ఇస్తుంది రోయ్. ఆమె చూడండి, నా చెల్లెలు ఇస్తలేదు, పస్స పస్స తింటుంది. నేను అనేలేక ఇప్పుడు ఇస్తుంది. ఇక్కడ ఈ బిడ్డ ఈ ఈ చిన్న బిడ్డల్ని ఇద్దరిని చూసి గో ఈ బిడ్డ ఇస్తుంది. అంతేగాని మనస్ఫూర్తి ఓవరిస్తలేరు.
వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ, ఓకేనా.
చాలే, మా పాప నాకు ఇస్తుంది, వద్దంటే వినట్లేదు. వద్దులే మమ్మీ నువ్వు తినే. సరే మా పాప సాటిస్ఫాక్షన్ కోసం గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. స్కూల్ లైఫ్లో బాగా తినేది మేము ఇట్లా పుల్లైస్. మీకు కూడా ఏమైనా మెమోరీస్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
లైట్.
<laughs>
ఇంకా లాస్ట్ డే కదా, ఫుల్ అంటే ఫుల్గా ఆడేసుకుంటున్నారనమాట. మా అవంతిక వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఇంకా సైకిల్ పైన ఇంకా అందరూ ఆడుకుంటా ఉన్నారు. తనతోటి ఇప్పుడు తనతోటి వచ్చేసి లాసియా ఎక్కాలి, అవంతికతోటి తన్వి ఎక్కాలి, అట్లా ఆ విధంగా అయితే బాగా ఆడుకుంటున్నారనమాట. ఫైవ్ అయిపోతే చూడండి ఫ్రెండ్స్, అసలు క్లైమేట్ ఎంత బాగుంటుందంటే అసలు చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా మిస్ అవుతాం మేము హైదరాబాద్ని. ఎన్ని ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నాం ఫ్రెండ్స్ మేము ఈ కాలనీలోనే. సో ఆ ఎఫెక్షన్, ఆ బాండింగ్ అనేది మన పుట్టింట్లో అది వేరనమాట. జన్మ జన్మలకి రానిది అది, ఎక్కడున్నా కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ మేమైతే వెళ్ళిపోతున్నాము. My sister
నేను అబ్జర్వ్ చేయలేదు, ఇక్కడ మా డాడీ చూడండి ఎలా ఎక్కిరిస్తారో.
పుట్టింటి గాజులు.
వాచించుకున్నాను.
మా చెల్లి పుట్టింటి గాజులు. హే, మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిదంట పుట్టింటి నుంచి. డెఫినెట్గా మీరు కూడా వేసుకోండి. రెడీ. పుట్టింటి గాజులు ఎలా ఉన్నాయనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎందుకు బిత్తరపోయాడు చూస్తున్నాడు?
హాయ్ మమ్మీ, బెంగళూరు వెళ్ళొస్తామే. మా మమ్మీ ఫ్రెండ్స్ చాలా కష్టజీవి. మా మమ్మీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతున్నారు, ఇప్పటికి కూడా తగ్గేదేలే.
అది కాదు, పడేయడమే వేస్ట్.
హ్యాపీ మదర్స్ డే అమ్మా, మిస్ you so much.
అమ్మ వచ్చింది.
హాయ్, ఫైనల్లీ హైదరాబాద్ని వదిలి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్.
Hundred చేరుకున్నారు R C B. Hundred and one for two, nine point one overs లో.
I'm so sad.
Runs అయితే మాత్రం వస్తూనే ఉన్నాయి.
చాలా అంటే చాలా బెంగగా ఉండింది.
Almost eleven twelve runs per over.
ఇన్ని రోజులు లే ఇన్ని రోజులు చాలా లేట్గా గడిచింది, బట్ ఈ రోజు అయితే టక్కున గడిచిపోయింది. చాలా అంటే చాలా అన్ అన్హ్యాపీగా ఉండింది.
మాత్రం చాలా చాలా డిసప్పాయింటింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి.
బట్ ఎనీవే, ఎప్పటికైనా ఎక్క ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి కదా.
గ్రౌండ్ ఫీల్డింగ్ కానీ క్యాచెస్ కానీ చాలా క్యాచెస్ పోతున్నాయి.
So finally I'm going to Bengaluru.
Fielding సరిగ్గా చేయకుండా you don't deserve actually.
ఇక ఒక్క హైదరాబాద్ బ్లాగ్ ఒక్కటి వస్తుందన్నమాట.
సరిగ్గా పర్ఫామ్ చేయాలి, కష్టమైన క్యాచెస్ కాదు.
నెక్స్ట్ ఇంకా మీరు బెంగళూరు బ్లాగ్స్ అయితే చూస్తారు.
అండ్ ఇక్కడ చూడండి, చెన్నైలో చేపాక్ లో ఆ సెలబ్రేషన్ చూడండి.
Okay, this is my hall, పుట్టింటి హాల్. This is my పుట్టింటి కిచెన్.
ఇది పాన్ కార్డు.
చూస్తున్నాం.
Thanks అమ్మా. And this is our bedroom.
ఈ రోజు super వేస్తున్నారు.
Before మా మ్యారేజ్ కాకముందుకి మా బెడ్రూమ్ అనమాట ఇది.
మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ కూడా గెలిస్తేనే అవకాశం ఉంటుంది చెన్నై సూపర్ కింగ్స్ కి.
So memories,
Wow, what striker Will Jacks at ease batting చేస్తున్నాడు. One bounce boundary.
miss you a lot. Bye friends,
Actual గా బౌన్స్ చాలా చక్కగా అంచనా వేశారు.
I miss you Hyderabad and my mom house.
దానికి bounce extra bounce లభిస్తుంది. General గా ఆస్ట్రేలియన్స్ Extra bounce లభించిన.
Bye.
ఈ విధంగా అయితే ఇంకా క్యాబ్ వచ్చేస్తుందనమాట. లగేజెస్ అన్నీ బయట పెట్టేసుకుంటున్నాము. ఆ లోపు ఇక్కడ చూడండి, మేము వెళ్ళినప్పుడల్లా సరే మా అక్క కూతురు చాలా అంటే చాలా ఏడుస్తుందనమాట. ఇంకా అక్క కూతురే అలా ఏడిస్తే ఇంకా తల్లి తల్లి ఎలా ఏడవాలి? మేము వెళ్ళి వచ్చినప్పుడల్లా మా మమ్మీ ఏడుస్తారనమాట. సో నిజంగా అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి గౌరవమున్నదా, అలా అనమాట. మా మమ్మీ ఏడుస్తుంటే ఇంకా మేము ఏడిస్తే ఇంకా మా మమ్మీ ఏడుపు ఆగదు అనేసి చాలా అంటే చాలా కంట్రోల్ చేసుకున్నాము చూడండి. చాలా అంటే చాలా ఇష్టం మా మమ్మీకి. ఇప్పటికి కూడా చాలా కష్టపడుతూ ఉంటుంది. ఇప్పటికీ కూడా మా మమ్మీ చేతు ఎన్ని పదహారు స్టిచ్చింగ్స్ పడ్డాయి ఫ్రెండ్స్, మీకు తెలుసో లేదో. ఇప్పటికి కూడా కష్టజీవిలాగా మా మమ్మీ తన ఇంట్లో పనులు తను అసలు మేము కూర్చొని ఉన్నా కానీ తను చేస్తూ ఉంటుంది అనమాట. మా మమ్మీ అంత కష్టజీవి అని చెప్పొచ్చు. చాలా మిస్ అయిపోతాం మా మమ్మీని మేము నిజంగా. మిస్ you so much అమ్మ.
ఇది మా అన్న బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇక్కడే మేము రెడీ అవుతాము. సో ఫైనల్లీ ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. బాయ్.
ఫీల్ అవుతుంది వెళ్ళిపోతున్నాం. నా పిల్ల కూడా ఎంజాయ్ చేస్తుంది నేచర్ని.
ఎవరు? ఉమ్.
నువ్వు అన్ని లగేజ్లు వేసుకొని వెళ్ళకిట్రా, అడబెట్టు ఆ ఫోన్ ఎందుకు డస్ట్బిన్ లేసి.
అందుకే వెళ్తుంది.
సన్నచ్చింది.
హైదరాబాద్ వదిలి బెంగళూరు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్. హాయ్ హాయ్ చెప్పు మమ్మీ. వెరీ గుడ్. నువ్వు చెప్పు.
హాయ్ గల్లా హాయ్ బొరకల్లా. హాయ్ సముద్ర తమనా.
తన్వి తన్వి వాటర్ బాటిల్ ఏది?
తన్విదా ఆ పైన పైన కూర్చొని ఉందండి, అందుకనే మేము ఊరిపోతున్నాం. బాయ్ బాయ్ అండి, పోతున్నాం. సారీ
ఏది? ఇటు చూడు, ఇటు చూడు మమ్మీ, ఇటు చూడు.
ఫుల్ ఓపెన్ చేయమా?
హాయ్ చెప్పు. హాయ్.
ఎందుకు
అది రాదు.
ఎందుకు ఇది మా ఇటు అనుకుందాం.
వావ్, అక్కడ చూడు, లొకేషన్ చూడు ఎంత బాగుందో.
డిజైన్ బాగుందా ఇక్కడ? ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ మమ్మీ నీకు ఒకటి చెప్పాలి మా మమ్మీ అడుగుదా.
ఫైనల్లీ మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా సో ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా పాప అయితే మా కృపని బిస్కెట్ అడుగుతుంది. ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. For more videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే కనుక షేర్ చేయండి. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై బెంగళూరు వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట మీకోసం. Bye, tata, take care.